Hello guys, welcome back to our channel My Little Queendom. చెప్పు. My Little Queendom.
Little Kingdom.
ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
టెంపుల్కి.
ఎక్కడ టెంపుల్కి వెళ్తున్నాం? కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాం.
కాలభైరవ.
నీ పేరు చెప్పు. నీ పేరు, నీ స్కూల్ పేరు వద్దు కానీ నీ క్లాస్ అంతా చెప్పు.
క్లాస్ పేరు ఎల్కే.
ఫస్ట్ క్లాస్ నువ్వు. నీ పేరేంటి?
అమైరా.
అమ్మాయిరా. మీ అన్నయ్య పేరు?
రిషికేష్.
రిషికేష్. మమ్మీ పేరు?
రజని.
డాడీ పేరు?
రాము.
మీ మామ పేరు చెప్పు. రాజు.
రాజు.
రాజు మొయ్య. నువ్వు కూడా మొయ్య అనే వెళ్తావా? మొయ్యరాజు కదా.
Water.
Water.
Water bottle తాగాలి.
అమ్మాయిరా.
నేను అయ్యగారు కాదు, మామ.
ఎవరు క్యూట్గా ఉంటారు?
అబ్బాయి ఎన్ని
నీ డ్రెస్ మంచిగా ఉందా అమ్మాయిరా? దూరం నిల్సా పుత్రం.
నీ పేరు పుత్రమా? నీ పేరు పుత్రమా?
పుత్రం పుత్రం తిరిగినట్టు తిరుగుతాంది.
మంచిగా అక్క.
నువ్వు కూడా మంచిగా ఉన్నావు తమ్మి. నువ్వు కూడా మంచిగా ఉన్నావు చిన్న.
హలో.
గిరీష్ అన్న.
అన్న.
అన్న, అక్క. ఆ?
ఇవన్నీ రెండు.
చిన్న స్పెట్స్ స్పెట్స్ అంటున్నావు కదా, ఇప్పుడు ఎక్కరాదా? కొంచెం పక్కకు జరుగు బాబు. పోతుండా? అక్కడ దేవుణ్ణి పెట్టినట్టున్నారు.
లోపలికి పోయినప్పుడు నా వీడియో తీయని చీకటి ఉంది బాగా.
ఆ.
రామచంద్ర నామధేయస్య, కవిత నామధేయస్య, సాయి కుటుంబ సకుటుంబస్య శ్రీ సీతారామచంద్ర స్వామి లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
కవిత. సాయి కుటుంబ.
అది ఇది రెండు స్వయంభూ.
బండిని జూమ్ చేసి చూడు.
మొహాలు చూపించండి, బిఫోర్ ఆఫ్టర్. హలో గాయ్స్, బాగా రోజులైంది గాయ్స్ వీడియోలు వచ్చి. చాలా రోజుల తర్వాత ఇవాళ వచ్చాం గాయ్స్. నేను, చిన్న, గిరీషు ముగ్గురం కలిసి నల్లగొండ జాతరకి వెళ్ళాం గాయ్స్. ప్రతి హోలీకి, హోలీకే కదా, 3 రోజులు 4 రోజులు జాతర ఉంటదంట. బండ్లు తిరుగుతాయట. మనకు అవన్నీ చూడలే, అంటే అప్పుడు తెలియలే. ఇవాళ పొద్దున్న పోయినాము, దేవుడు కనిపించిండు గుట్టెక్కితే. మొత్తం ఏంటిది కొత్త బాబా సాక్షాత్కారం జరిగింది మాకు గుట్టెక్కేసరికి.
మెట్ల. మా మోకాలు మంచిగా పనిచేస్తుంది.
మాకు మోకాళ్ళు, కాళ్ళు, పిక్కలు అన్ని గలగల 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 మెట్లు దిగంగా.
Say a command.
నేనేం చెప్పగాని.
Say a command.
నేను చెప్పనే, నేను చెప్పా.
Sorry, I'm unable to process your command.
మా ఆయననే ప్రాసెస్ చేసుకోలేకపోతుండే నన్ను. నువ్వే ప్రాసెస్ చేస్తావే ఏంటిదానా?
అది పెట్టవు.
అది పెట్టినా అనుకో.
పెడతా. ముచ్చట ఏంటంటే గాయస్, నల్లగొండ జాతర ప్రతి సంవత్సరం హోలీకి 3 నుంచి 4 రోజుల వరకు జరుగుతుంది. మనకు జాతర అయిపోయినాక తెలిసింది కాబట్టి మనం ఈ రోజు వెళ్ళినాం, దర్శనం చేసుకున్నాం, తిరుగు ప్రయాణం పడుతున్నాం కరీంనగర్కి. కరీంనగర్ నుంచి మస్తు దగ్గర, 15-20 మినిట్స్ దూరమే. కానీ ఇన్ని రోజులు మాకు తెలియదు, ఇవాళ తెలిసింది, పోయి చూసేసి వస్తున్నాం. ఇంకేం సంగతులు గిరీషు?
ఏం లేదక్క, చెప్పాలి ఇక.
ఎట్లా నడుతున్నాయి మన జీవితాలు?
నడుతున్నాయి. మంచిగా నడుతున్నాయి.
రోలర్ కోస్టర్ టుయి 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 అని అవుతుంది మన పరిస్థితి. ఇంకేం చెప్పాడు?
ఏం చెప్పాలి? ఏమున్నాయి?
మన చిన్న ఫౌండేషన్ గురించి చెప్పు.
చెప్పు.
నువ్వు చెప్పు.
నాకు తెలియదు.
చిన్నని చెప్పమంటే ఇట్లా చూస్తాడు ఇక. ముచ్చట ఏంటంటే మా చిన్న మేమందరం కలిసి ఒకటి ఫౌండేషన్ స్టార్ట్ చేసాము నిన్న. దాని పని పైనే ఫస్ట్ ఫస్ట్ దేవుడికి చేయాలి అని, అంటే దేవుడికి అంటే మేకలు కోళ్ళు కోసుడు కాదు, దేవుడికి ఫస్ట్ ఫస్ట్ ఏదన్నా స్టార్ట్ చేయాలని మా ఫౌండేషన్ తరఫున ఒక బుచ్చి టేబుల్ ఫ్యాన్ని కాలభైరవ టెంపుల్ దగ్గర ఇచ్చేసి వచ్చినాం నిన్న. నేను, గిరీషు, చిన్న, సిద్ధు, అమైరా ఐదుగురం కలిసి పోయి ఇచ్చేసి వచ్చినాం. మా ఫౌండేషన్ పేరు శ్రీ యువక్రాంతి ఫౌండేషన్. దానికి ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేసాము. సో మేము ఏమేం చేయబోతున్నామో ఆ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది అన్నమాట. సో లింక్ పిన్ చేస్తాను, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, దాని మెయింటెనెన్స్ కూడా మనదే కాబట్టి ఇక్కడ ఎట్లా నన్ను సపోర్ట్ చేస్తున్నారో అక్కడ కూడా అట్లనే సపోర్ట్ చేయండి. అక్కడంటే అక్కడ కాదు, ఇక్కడ మీరు కమెంట్స్లో లింక్ పెడతాను చూడండి గాయ్స్. మాకు సిగ్గు లేదు గాయ్స్, ఏం జరిగినా నవ్వుతూనే ఉంటాం గాయ్స్, ఎంత ఏమైనా నవ్వుతూనే ఉంటాం గాయ్స్. చూపి అన్నదేనా అది? ఇగ్గోన్రి ఫస్ట్ రీల్ నిన్న నైట్ పోస్ట్ చేసినాం. నాకు ఇంత పెద్దగా పెట్టినా ఆపేసి మళ్ళీ మనది అది పడుతుంది. 9 సెకండ్స్ కంటే ఎక్కువ పోతే మళ్ళీ స్ట్రైక్ పడుతుంది. ప్లీజ్ స్టాప్ గిరీషు, నిజంగానే. ఆ కొత్త ఛానల్ the link అరే కమెంట్స్ లో పెడతా అని స్ట్రైక్ పడుతుంది, మళ్ళీ మనం మాట్లాడిందంతా వేస్ట్ అవుతుంది. ఇప్పటిదాకా ఇప్పుడే గుడికి పోయి వచ్చినాము, 12:30 అవుతుంది. గుట్ట ఎక్కి దిగే వాడికి మొత్తం కాళ్ళు చేతులు బాడీలో నుంచి ఇక వీక్తనా నడతనా లేదా అని అంటే ఇప్పుడే కొంచెం పులిహోర తిని సోడా తాగుతున్నా గాయస్.
పులిహోర తింటారా గాయస్?
తింటారా గాయస్? 2 ప్యాకెట్లు మిగిలినాయి. అసలు ఏమైందంటే నిన్న కూడా ఏం తినలే, నిన్న మొత్తం సోమవారం. నిన్న డేట్ ఎంత గిరీష్? మార్చ్
17 నిన్న.
మార్చ్ 17th నిన్న, ఇవాళ మార్చ్ 18th. పోయాము, తొందర పోదామని అనుకున్నాం, లేట్ అయింది. దాని దర్శనం ఇంకా లేట్ అయింది. దాంతో నిన్న పొద్దున్న నుంచి ఏం తినకుండా ఉన్నాం. రాత్రి నేనైతే 2 పూరీలు టిఫిన్ చేసిన. ఇవాళ పొద్దున్నే షీట్ వచ్చినాం, ఇంకా టిఫిన్లు కాలే మాయి. ఇప్పుడే పులిహోర తిందామని తీసుకున్న తర్వాత మా ఆయన గారు మిస్టర్ ఆశీష్ రాచకొండ గారు కాల్ చేసి బగారా మటన్ కండ్రి చికెన్ వండిస్తున్నాను మీరు రండి అన్నారు. రెండు రెండు పులిహోర ప్యాకెట్లు తిందామని కొనుక్కొని పక్కకు పెట్టి ఒకటి మూడు తిని రెండు పట్టుకపోతున్నాం.
కొనుక్కొని పక్కకు
ఇప్పుడు ఇంటికి వెళ్ళి భోంచేయాలి గాయస్. మంచిగా బగారన్నం, మటన్, చికెన్, కొండ్రు chicken.
Okay guys.
Okay guys, ఇంకొక అప్డేట్ ఏంటంటే గాయస్, నేను 90 నుంచి 74కి వచ్చాను గాయస్. నిజంగా గాయస్ సిగ్గులేదు గాయస్ నాకు.